డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ముక్తేశ్వరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వైయస్సార్ మూడో విడత రుణమాఫీ చెక్కును ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు మహిళలకు అందజేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఐదు మంది మహిళలు పది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయల రుణమాఫీ లబ్ధి చేకూరిందని తెలిపారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేశారని, మహిళలు అన్ని రంగాలలోనూ రాణించేలా ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. ఎంపీపీ నాగ విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో స్థానిక మహిళా ప్రజాప్రతినిధులు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోకి పాలాభిషేకం చేశారు.
జై జగన్, జై జై జగన్. Y S R Congress party, Y S R Congress party, Y S R Congress party. Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ జై కొండేటి.
వచ్చేయండి అమ్మా, వేసిన వాళ్ళు వచ్చేయండి కొద్ది కొద్దిగా. అన్న జా.
మూడు నెలలు అమ్మ నీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు తప్ప ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయరు. ఆయన ఒకటే చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే మీ అక్క చెల్లెమ్మలందరికీ నాలుగు దఫాలుగా రుణమాఫీ చేస్తానన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం కోవిడ్ వచ్చినా, రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు పడినా ఆయన ఇబ్బంది పడ్డాడు తప్ప మనెవ్వరిని కూడా మరి ఇబ్బందులు పెట్టలేదు. ఇచ్చిన మాట ప్రకారం మరి మీ అందరికీ రెండు దఫాలుగా మరి ఈవేళ రుణమాఫీ చేశారు. ఇది మూడో దఫాగా రుణమాఫీ చేస్తారు. మరలా వచ్చే సంవత్సరం నాలుగో దఫాలుగా పూర్తి రుణమాఫీ చేస్తారని చెప్పి మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ.